హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు mindfulness nature peace ఛానల్లో మీకోసం ఒక ధ్యానం అనేది చేయించడం జరుగుతుంది. దీన్ని బాడీ స్కాన్ మెడిటేషన్ అని అంటారు. మనము దీంట్లో శరీరాన్నంతా కూడా స్కాన్ చేస్తూ రిలాక్స్ చేస్తాము. మరి ఈ ధ్యానం మీరు నాతో పాటు చేయండి. నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ధ్యానంలో పాల్గొనండి. ధ్యానం ప్రతిరోజు ఉదయం కనుక మనము చేసినట్లయితే, కన్సిస్టెంట్గా అంటే క్రమం తప్పకుండా ధ్యానం కనుక చేసినట్లయితే మన జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి చూస్తాము. ఎందుకు అంటే ధ్యానం అనేది మన మనస్సు మనస్సులో ఉన్న రకరకాల సరికాని ఆలోచనలని, సరికాని ఒత్తిడిని, యాంగ్జైటీని, స్ట్రెస్ని, బాధను, కోపాన్ని, విచారాన్ని, ఇలా సరికాని వాటినన్నింటినీ ఏవైతే మనకి ఇబ్బంది కలిగిస్తాయో వాటినన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఆ ప్లేస్లో మనకి ఆలోచనలన్నీ శుద్ధి చేయబడి మన మైండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రశాంత స్థితిలో ఉండగలుగుతామో అప్పుడే ప్రస్తుత క్షణంలో ఉంటూ, అంటే ఏ సమయానికి మనం ఏ పనులు చేసుకోవాలో ఆ పనులు సరైన విధంగా మనం చేసుకోగలుగుతాము. అందుకే ధ్యానం అనేది తప్పనిసరిగా మన జీవితంలో కనుక భాగం చేసుకున్నట్లయితే మన జీవితం అద్భుతంగా మారుతుంది. మరి మీరు కూడా నాతో పాటు ధ్యానం చేయండి, ధ్యానంలో పాల్గొనండి. మీరు ఈ ధ్యానం చేసిన తర్వాత నాతో తప్పకుండా చెప్తారు. మీలో కలిగిన ఆ మార్పుని మీరు కామెంట్ రూపంలో కూడా నాకు తెలియజేయండి. సరే, మరి ధ్యానం ప్రారంభించుకుందాము. ధ్యానం ప్రారంభించుకునే ముందు కొంత వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని కొద్దిగా వాటర్ తీసుకోండి. తర్వాత ఒక మంచి కంఫర్టబుల్ ప్లేస్ని చూసుకోండి. చూసుకొని అక్కడ ఎవ్వరూ కూడా ఒక పదిహేను నిమిషాల వరకు అంతరాయం కలిగించకుండా ఒక ప్లేస్ని ఎన్నుకొని ఆ ప్లేస్లో కూర్చోవాలి. వెన్నుముకను నిటారుగా ఉంచాలి. రెండు చేతులని, ఇది బాడీ స్కాన్ మెడిటేషన్ కాబట్టి మనము చేతులను ఫ్రీగా మన థైస్ పైన పెట్టుకొని అరచేతుల్ని తెరిచి ఉంచి, అంటే ఆకాశం వైపు ఓపెన్ చేసి ఉంచి పెడదాము. కాళ్ళను కూడా ఫ్రీగా కిందికి వదిలేయండి. సోఫాలో కానీ కుర్చీలో కానీ లేదా నేలపై కానీ కూర్చొని కూడా చేయవచ్చు. మీకు ఎక్కడ కంఫర్ట్ ఉంటే అలా కూర్చొని చేయండి. ధ్యానం చేసినంతసేపు కూడా కళ్ళు మూసుకునే ఉండాలి, మధ్యలో కళ్ళు తెరవకూడదు. అలాగే శరీరాన్ని కదలకుండా ఒక విగ్రహం లాగా, స్టాచ్యూ లాగా ఉంచి కూర్చోవాలి.
మరి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ప్రారంభిస్తాను. మీరు చాలా రిలాక్స్గా కూర్చోవాలి. ఎంత రిలాక్స్గా వీలైతే అంత రిలాక్స్గా శరీరాన్ని ఉంచుతాము. ఇప్పుడు మన ఒక్కొక్క శరీర భాగాన్ని కూడా మనం రిలాక్స్ చేద్దాము. కాలి పాదాల దగ్గర నుంచి కూడా మనం తల పై భాగం వరకు కూడా అన్ని శరీర భాగాలని ఈ బాడీ స్కాన్ మెడిటేషన్లో రిలాక్స్ చేస్తాము. ముందుగా మీ కాలి పాదాలపై మీ దృష్టి నిలపండి. కుడి కాలి పాదంపై మీ దృష్టి నిలపండి. కాలి బొటన వేలుని గమనిస్తూ, అంటే విజువలైజేషన్లో మీ బొటన వేలుపై మీ దృష్టిని సారిస్తూ బొటన వేలుపై మీ ధ్యాసనుంచండి. అక్కడ అన్ని కణాలు, బొటన వేలిలోని అన్ని కణాలు రిలాక్స్ అవుతున్నాయి. చిన్న చిన్నగా ఉన్న ప్రతి కణము కణము కూడా బొటన వేలులోని కణమంతా కూడా రిలాక్స్ అవుతుంది. అక్కడ ఉన్న సరికాని శక్తి అంతా రిలీజ్ అవుతూ బయటికి వెళ్ళిపోతూ రిలాక్స్ అవుతుంది. మనసులోనే రిలాక్స్ అని చెప్పుకుందాము. Relax, relax, relax. ఇప్పుడు అన్ని మిగిలిన కుడి కాలి యొక్క మిగిలిన వేళ్ళనన్నింటినీ కూడా రిలాక్స్ చేద్దాము. అక్కడ ఉన్న సరికాని ఎనర్జీ శక్తిని అంతా రిలీజ్ చేస్తూ release and relax, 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 relax. అక్కడ ఉన్న ప్రతి ఒక్క కణము కణము కూడా రిలా రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు నెమ్మదిగా మీ కుడికాలి మొత్తం, పాదం మొత్తం కూడా, అరికాలు, అరిపాదము, తర్వాత పాదం పై భాగము, ప్రతి ఒక్క కన్న కణంలోంచి కూడా సరికాని ఎనర్జీస్ రిలీజ్ అవుతూ అక్కడ పూర్తిగా ఆ పాదము, కుడి పాదం మొత్తం కూడా రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. పాదం పూర్తిగా రిలాక్స్ చేసాము. ఇప్పుడు అలాగే ఎడమ కాలి పాదంపై మీ దృష్టి పెట్టండి. ఎడమ కాలి బొటన వేలు రిలీజ్ చేస్తున్నాము. అక్కడ ఉన్న ఎనర్జీస్ అండ్ రిలాక్స్ చేస్తున్నాము. Release and relax, relax. Three times మనసులో చెప్పుకోండి. Relax, relax, relax. ఇప్పుడు ఎడమ కాలి మిగిలిన వేళ్ళన్నింటినీ కూడా అక్కడ ఉన్న చిన్న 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 కణాలన్నీ కూడా చాలా రిలాక్స్ అవుతున్నాయి. అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా బయటికి వెళ్ళిపోతూ ఆ ఎడమ కాలి యొక్క అన్ని మిగిలిన వేళ్ళు అన్నీ కూడా రిలాక్స్ అవుతున్నాయి. మనసులో మూడుసార్లు చెప్పుకోండి రిలాక్స్ అని.
ఇప్పుడు ఎడమ కాలు మొత్తాన్ని కూడా, కాలు అంటే ఇక్కడ పాదము, పాదాన్ని అరికాలు, తర్వాత పాదం పూర్తిగా రిలీజ్ అండ్ రిలాక్స్ చేద్దాము. అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా ప్రతి కణ కణం నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి. అలాగే అక్కడ ఉన్న ప్రతి కణము, ప్రతి సెల్ కూడా రిలాక్స్ అవుతూ ఉంది. Relax, relax, relax. పూర్తి ధ్యాసను ఎడమ కాలి పైనే, కా పాదం పైనే పెట్టాలి, పెడుతూ చేయాలి. అక్కడ ఒక సెన్సేషన్స్ అనేవి మీరు గమనిస్తూ ఉంటారు. ఆ సెన్సేషన్స్ని గమనించండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రెండు కాలి పాదాలు కూడా రిలాక్స్ అయ్యాయి కదా, ఇప్పుడు రెండు కాళ్ళను పూర్తిగా రిలాక్స్ చేద్దాము. మోకాలి భాగం వరకు రిలాక్స్ చేద్దాము. రెండు కాళ్ళను కూడా ఒక్కసారి రెండు కాళ్ళపై ఎడమ కాలు, కుడి కాలు, మోకాలి భాగం వరకు మీరు అక్కడ ఫోకస్ చేస్తూ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా మన శ్వాస తీసుకుని మళ్ళీ బయటికి విడిచిపెట్టేటప్పుడు అక్కడ ఉన్న ఎనర్జీస్, సరికాని ఎనర్జీస్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నట్లుగా భావిస్తూ అక్కడ రెండు కాళ్ళని మోకాలి భాగం వరకు కూడా రిలాక్స్ చేద్దాము. అక్కడ ఉన్న ప్రతి కణ కణము కూడా రిలాక్స్ అవుతుంది. Relax, relax, relax. చూడండి, అన్ని కణాలు రెండు కాళ్ళు, పాదాలు, మోకాలి వరకు కూడా రిలాక్స్ అవ్ అయ్యాయి అవ్వడం గమనిస్తారు. ప్రతి కణ కణము కూడా రిలాక్స్ అవుతుంది. ఒక ప్రశాంతత, ఒక స్వస్థత. అక్కడ మీరు రెండు కాళ్ళ పైన మీ దృష్టిని ఉంచితే చాలు, ఉంచి గమనిస్తూ ఉండండి. తర్వాత ఇప్పుడు మోకాళ్ళ నుంచి కూడా మన నాభి భాగం వరకు, నాభి బెల్లీ బటన్ వరకు కూడా మనము పూర్తిగా ముందు వెనక పూర్తిగా ప్రతి ఒక్క కణ కణాన్ని కూడా అక్కడ మన దృష్టిని నిలుపుతూ మీరు శ్వాస లోపలికి వెళ్తుంది, బయటికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా కూడా బయటికి వచ్చేస్తున్నాయి. పొగ రూపంలో అవి బయటికి వస్తున్నట్లుగా విజువలైజ్ చేసుకోండి. పొగ రూపంలో రెండు కాలి పా థైస్ నుంచి నాభి భాగం వరకు ముందు వెనక పొగ రూపంలో అక్కడ ఉన్న సరికాని శక్తి అంటే ఒత్తిడి, స్ట్రెస్, భయము, బాధ, మనకున్న సరికాని ఎనర్జీస్ ఏవైనా కానీ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉన్నట్లుగా అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అన్నీ పూర్తిగా పూర్తిగా రిలీజ్ అయిపోతున్నాయి. మన మోకాలి పిక్కల దగ్గర నుంచి మన నాభి వరకు ముందు వెనక మొత్తం మీ ధ్యాసని ప్రతి కణకణంపై ఉంచండి. ఇప్పుడు పూర్తిగా రిలాక్స్ చేద్దాము. ఎంతగా రిలాక్స్ అంటే అంత ఫ్రీగా వదిలేసేయాలి. మోకాల నుంచి నాభి వరకు ఉన్న ప్రతి కణాన్ని కూడా పూర్తిగా రి రిలాక్స్ చేసేసేయాలి. పూర్తిగా ఫ్రీగా వదిలేస్తున్నట్టుగా వదిలేస్తూ రిలాక్స్ చేసేస్తూ రిలాక్స్ మనసులో మూడు సార్లు చెప్పుకోవాలి. రిలాక్స్, రిలాక్స్. ఇప్పుడు చూడండి, నాభి నుండి మెడ భాగం వరకు, నెక్ వరకు కూడా, అంటే రెండు భుజాల వరకు ముందుగా మనము రిలాక్స్ చేద్దాము. నాభి నుంచి రెండు భుజాల వరకు, ముందు భాగము వెనక భాగము పూర్తిగా కూడా. అక్కడ మనము ఏం చేస్తామంటే అక్కడ ఉన్న సెల్స్ అన్నీ కూడా, అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. మన శ్వాస బయటికి తీసినప్పుడల్లా అక్కడ సరికాని ఎనర్జీస్ అంతా పొగ రూపంలో, ముందు భాగంలో అంత పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతున్నట్టుగా విజువలైజ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా, వెనక వీపు భాగంలో కూడా ప్రతి కణ కణ కణం నుంచి సరికాని ఎనర్జీస్ అన్నీ రిలీజ్ అవుతున్నాయి. Release, release and relax. శ్వాస తీసుకుంటున్నాం కదా, శ్వాసను గమనించండి. రెండు ముక్కు రంధ్రాల ద్వారా శ్వాస లోపలికి వెళ్తుంది. వెళ్తూ మన ఇప్పుడు ఏదైతే భాగాలు చెప్పామో ఆ భాగాల్లోకి శ్వాస వెళ్ళి అక్కడ కణ కణాన్ని నింపుతుంది. మళ్ళీ శ్వాస బయటికి వచ్చే క్రమంలో అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ బయటికి వచ్చి వస్తున్నట్లుగా విజువలైజ్ చేసుకుందాము. రిలీజ్. పూర్తిగా పొగ రూపంలో బయటికి వస్తున్నట్లుగా విజువలైజ్ చేసుకోండి. రెండు భుజాల వరకు కూడా, నాభి నుంచి రెండు భుజాల వరకు ముందు వెనక పూర్తిగా పొగ రూపంలో రిలీజ్ అవుతున్నాయి. ప్రతి కణ కణం నుంచి రిలీజ్ అవుతున్నాయి. Release and relax.
పూర్తి ధ్యాసను మీరు ఈ భాగాల్లో ఉంచాలి, ఉంచి చేయాలి. Release and relax. మనము ఈ ప్రక్రియని ఎంతవరకు చేస్తామంటే మనకు ఆ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ రిలీజ్ అయిపోయినప్పుడు ఒక ఒక రిలాక్సేషన్ వస్తుంది. ఆ కణాలలో కూడా మనకు ఒక స్వస్థత కలిగిన ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ మనకి గమనిస్తూ మనము ఇది చేయాలి, ఈ ప్రాసెస్ చేయాలి. అక్కడ ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా కూడా, అలా అక్కడ ఎలాంటి సరికాని హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవి కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అక్కడ మన ఫోకస్ ఎంతగా మనం దృష్టి పెడితే అక్కడ అంతగా క్లియరెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దృష్టి అనేది అక్కడ ఉంచాలి. ఇది మన బాడీ పైన మనం కేర్ తీసుకోవడం అన్నమాట. మన శరీరం పైన మనం ఎంత దృష్టి పెడితే, ఎంత కేర్ తీసుకుంటే ఆ శరీర అవయవాలు అంత స్వస్థత పొందుతాయి. సో రిలీజ్ అండ్ రిలాక్స్ చేద్దాము. నాభి నుంచి రెండు భుజాల వరకు ముందు వెనక అన్ని భాగాలు, పొట్ట భాగము, ఛాతి భాగము, వెనక భాగం, వెన్నుపూస భాగము, తర్వాత రెండు వెన్నుపూసకు ఇరువైపులా వీపు భాగం అంతా కూడా రిలాక్స్. రెండు భుజాల వరకు కూడా రిలాక్స్. మనసులో మూడు సార్లు చెప్పుకోవాలి, రిలాక్స్, రిలాక్స్. ఇప్పుడు రెండు భుజాల పైన మీ దృష్టి పెట్టండి. రెండు భుజాలు, రెండు చేతులు, చేతి వేళ్ళ వరకు కూడా, ఫింగర్ టిప్స్ వరకు కూడా మీ ధ్యాసని ప్రతి కణ కణంపై పెడుతూ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ని రిలీజ్ చేస్తూ, రిలీజ్, పొగ రూపంలో అన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. రిలీజ్, రిలీజ్, రిలీజ్ ప్రతి కణ కణం నుంచి. చేతులు పూర్తిగా, రెండు చేతులు పూర్తిగా అక్కడ ఉన్న ఎనర్జీస్ రిలీజ్ అవుతూ రెండు అరిచేతుల్లో కూడా గమనించండి. రెండు అరిచేతుల్ని గమనించండి. అరచేతుల్లో ఉన్న సరికాని ఎనర్జీస్ బయటికి వెళ్ళిపోతూ ఫింగర్ టిప్స్ వరకు కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతూ రిలాక్స్ చేద్దాం. రెండు భుజాల నుంచి చేతుల వరకు రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్.
ఇప్పుడు ఒక్కసారి మన కాలి పాదాల నుంచి భుజాల వరకు గమనిద్దాము. చక్కగా బాడీ అనేది, శరీరం అంతా కూడా కొత్త ఎనర్జీతో, శక్తితో నింపబడి ఉంటుంది. దాన్ని గమనించండి. అక్కడ కొంత మీకు ఎరుక ప్రకంపనలు అనేవి తెలుస్తూ ఉంటాయి. లిటిల్ లిటిల్ వైబ్రేషన్. కొత్తగా ధ్యానం ప్రారంభించిన వారికి ఇది కొంచెం తేడా అనేది చూస్తూ ఉంటారు. ఆల్రెడీ ధ్యానంలో ఉన్న వాళ్ళకి ఈ తేడా ఇంకా స్పష్టంగా కనపడుతుంది. చూడండి, శక్తిని గమనించండి. అక్కడ ఉన్న శక్తి ప్రకంపనలు అనేవి తెలుస్తూ ఉంటాయి. ఎరుకతో సాక్షిగా అబ్జర్వ్ చేయాలి, గమనించాలి. ఇప్పుడు మనం మన మెడ భాగాన్ని రిలాక్స్ చేద్దాము. గొంతు ముందు భాగము, మెడ వెనక భాగము, ప్రతి కణకణంలో కూడా మన శ్వాసని బయటికి వదులుతున్నప్పుడు అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా పొగ రూపంలో రిలీజ్ అయిపోతున్నాయి. చూడండి, అబ్జర్వ్ చేయండి, విజువలైజ్ చేయండి. నల్లటి పొగ రూపంలో మొత్తం కూడా బయటికి రిలీజ్ అవుతుంది. Release, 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 each and every cell release and relax. ఎంతవరకు అంటే అక్కడ ఒక స్వస్థత కలిగేంత వరకు రిలీజ్ చేయాలి. శ్వాస బయటికి వెళ్ళడం గమనిస్తూ, అక్కడి నుంచి మన ముక్కు రంధ్రాల ద్వారా శ్వాస బయటికి వెళ్ళడం గమనిస్తూ, అదే సమయంలో మన దృష్టిని మెడ వెన్ మెడ భాగంలో, గొంతు భాగంలో నిలుపుతూ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ నల్లటి పొగ రూపంలో బయటికి వస్తున్నట్లుగా విజువలైజ్ చేస్తూ మనం అక్కడ గమనించాలి, దృష్టి పెట్టాలి. Release, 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 relax, relax చేద్దాము. Each and every cell relax అవుతుంది. మెడ, గొంతు భాగంలో ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా బయటికి వెళ్ళి అక్కడ భాగాలంతా కూడా ఒక ప్రశాంత స్థితిలోకి, ఒక రిలాక్సేషన్లోనికి. ఒక తల్లి ఒడిలో ఉన్న బిడ్డ ఎలా అయితే రిలాక్స్ అవుతుందో అలా మన శరీరంలోని ప్రతి కణం కణం కూడా రిలాక్స్ అవుతూ ఉంటాయి.
Relax, relax, relax. ఇప్పుడు మన తల భాగాన్ని అంతా కూడా రిలాక్స్ చేద్దాము. తల ముందు భాగము, తల పై భాగము, వెనక భాగము, ప్రతి ఒక్క చెవులు, కళ్ళు, ముక్కు, నోరు, నుదురు, చంపలు, గడ్డము, తల మాడు భాగము, స్కిన్, తల ఇక్కడ వెంట్రుకలు ప్రారంభమయ్యే భాగం ఉంటుంది కదా, ఆ స్కిన్ అంతా కూడా అక్కడ కూడా ప్రతి లోపల దాకా కూడా ప్రతి కణము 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 కణం అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా కూడా రిలీజ్ అయిపోతున్నాయి. మన శ్వాస బయటకు వదిలిపెడుతున్నప్పుడు మే అక్కడి నుంచి సరికాని ఎనర్జీస్ నల్లటి పొగ రూపంలో బయటకు వచ్చేస్తున్నాయి. ముందు వెనక మన కళ్ళల్లోంచి సరికాని ఎనర్జీస్ బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. గమనించండి. ముక్కు, నోటిలోంచి వచ్చేస్తున్నాయి. చెవుల్లోంచి సరికాని ఎనర్జీస్ అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మన బ్రెయిన్లోంచి సరికాని ఆలోచనలు, మనకు ఒత్తిడికి, స్ట్రెస్కి, భయానికి, ఆందోళనకు, బాధకు, కోపానికి గురి చేసే ఆలోచనలన్నీ కూడా మన తల భాగం నుంచి పూర్తిగా రిలీజ్ అయిపోతున్నాయి. రిలీజ్, రిలీజ్ పొగ రూపంలో బయటికి వస్తున్నాయి. మన మన శ్వాస బయటికి విడిచిపెట్టడంతోనే ఈ సరికాని ఎనర్జీస్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతున్నట్లుగా విజువలైజ్ చేయండి. Release and relax. మనసులో మూడు సార్లు చెప్పుకోవాలి. Relax, relax, relax. ఇప్పుడు కాలి పాదాల నుంచి తలపై భాగం వరకు కూడా శరీరాన్ని ఒక్కసారి గమనిద్దాం. సాక్షిగా గమనించాలి. ఒక నిమిషం పాటు గమనించండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మనము మూడు దీర్ఘ శ్వాసలు తీద్దాము. డీప్గా బ్రీత్ లోపలికి తీసుకోండి శ్వాసని రెండు ముక్కు రంధ్రాల ద్వారా. నాభి ద్వారా పొట్ట భాగం అంతా కూడా గాలితో నిండి బెలూన్ లాగా బల్జ్ అవుతుంది. తర్వాత గాలిని పూర్తిగా బయటికి విడిచిపెట్టేసేయాలి. అలా దీర్ఘంగా శ్వాసించాలి. రెండో శ్వాస తీద్దాం. దీర్ఘంగా శ్వాసించండి. గాలిని శ్వాసను బయటికి విడిచిపెట్టండి. మూడో శ్వాస తీద్దాము. దీర్ఘంగా శ్వాసించండి. గాలిని పూర్తిగా పొట్ట భాగం లోపలికి వెళ్ళే విధంగా గాలిని బయటికి విడిచిపెడదాం. ఇప్పుడు నెమ్మదిగా రెండు చేతులని రబ్ చేస్తూ రెండు చేతులు కళ్ళ మీద ఉంచండి. నెమ్మదిగా ఒకేసారి కళ్ళు తెరవకూడదు. రెండు అరచేతులను చూస్తూ నెమ్మదిగా కళ్ళని తెరవండి. ఇంకా మీకు కంటిన్యూ చేయాలనిపిస్తే కంటిన్యూ చేయొచ్చు. మరి మీకు ఈ ధ్యానం చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, మీకు ఎలాంటి అనుభవాలు కలిగాయి, ఇవన్నీ కూడా తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అనేవి నేను మరికొన్ని ధ్యాన ప్రక్రియలు మన ఛానల్లో నేను చేయించడానికి నాకు ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. మీరు ఒక లైక్ చేయండి. తర్వాత మీరు మీకు ఎలాంటి అనుభవాలు వచ్చాయనేది తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ శ్రేయోభిలాష్కి ఫ్రెండ్స్కి కూడా శ్రేయోభిలాషులకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి మీరు ఇచ్చే సపోర్ట్తోనే నేను మరికొన్ని వీడియోస్ అనేవి ధ్యానం అనేది చేయించడం జరుగుతుంది. ధ్యానం చేయడం వల్ల జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేది చూడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంకా కంటిన్యూ చేయాలనే వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. మీకు ఒక రిలాక్సేషన్ వచ్చేదాకా, మంచి ఒక సంతృప్తికరమైన రిలాక్సేషన్ మీకు వచ్చేదాకా మీరు చేసి తర్వాత కూడా లేవచ్చు. ఓకే, మరి మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Thank you, thank you, thank you.